శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కేతుగ్రహం యొక్క ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. కేతువు, రాహువు అందరికీ తెలుసు, ఇవి ఛాయాగ్రహాలు. జాతకుడు గత జన్మలో చేసి ఉన్నటువంటి కర్మలను, పాపపుణ్యాలని ఈ జన్మలో అనుభవింపజేసే విధంగా రాహువు, కేతువు ఈ జన్మలో జన్మించినటువంటి జాతకుడు యొక్క రాశి చక్రంలో ఇవి ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంది. జాతకుడు ఎటువంటి జీవితాన్ని ప్రారంభిస్తాడు, ఎవరి సంతానంగా తల్లిదండ్రుల యొక్క అదృష్టం ఏ విధంగా ఉంటుంది, వారికి జాతకుడు ఏ విధంగా ఉపయోగపడతాడు అన్నది కూడా ఈ రాహు కేతువులు జాతకంలో ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. మనం ఇప్పుడు కేతువు గురించి తెలుసుకుందాం. కేతువు జ్ఞాని. రాశి చక్రంలో సహజ అష్టమ రాశి అయినటువంటి వృశ్చిక రాశిని స్వక్షేత్రంగా కలిగి ఉంటాడు. అంటే కుజుడితో పాటు మరి కేతువు కూడా దానికి అధిపతిగా షేర్ చేసుకోవడం జరుగుతుంది. కుజుడు అగ్నితత్వ గ్రహం, రాహువు అగ్నితత్వ గ్రహం. అగ్నితత్వ గ్రహం అంటే దహించి వేస్తుంది, అగ్ని ప్రమాదాలకు కారణమవుతుంది. అంటే ఏదైనా ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. ఏదైనా సరే అగ్ని అన్నది ప్రతిదాన్ని ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. బంగారాన్ని మేలిం బంగారంగా స్వచ్ఛమైనటువంటి ఒక నగగా తయారు చేయాలన్నా కూడా అగ్ని అవసరం ఉంటుంది. అటువంటి అగ్నితత్వ గ్రహం కుజగ్రహం. ఇది డిటాచ్మెంట్ అన్నమాట. రాహు ఏమో అటాచ్మెంటు. అంటే రాహు కేతువుల్లో రాహు మొండంగాను, రాహు తలగాను, కేతువు తలలేని మిగతా శరీరాన్ని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతువు తలలేని శరీర భాగాన్ని మనకి చెప్తూ ఉంటుంది. ఒక వ్యక్తి తల లేని ఒక వ్యక్తి హృదయంతో ఆలోచిస్తూ ఉంటాడు. తల ఉన్న వ్యక్తి అంటే మామూలుగా రాహు ఏంటంటే కోరికలకు కారణం అవుతుంటుంది. దానికి తల ఉండడం వలన అనేక రకాల ఆలోచనలకి, అనేక రకాల కోరికలకి కారణమవుతుంటాడు. భూమి మీద ఉన్నటువంటి సమస్త భోగాలు, సమస్త వైభోగాలు అన్నీ కూడా తనకే కావాలనే దురాశాపరుడు రాహు. అయితే కేతువుకి తల లేకపోవడం వలన భూప్రపంచం మీద ఉన్నటువంటి అన్ని కష్టాలకి, అలాగే అంత వైరాగ్యానికి, ఏమీ ఆశించకుండా ఫలితాన్ని పొందడానికి, అంతరించిపోతున్న సంస్కృతిని, జాతిని కాపాడడానికి కేతువు కారణమవుతూ ఉంటాడు. కేతువు చాలా జాలి అయిన హృదయాన్ని కలిగి ఉంటాడు. ఏది ప్రతిఫలం ఆశించకుండానే హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎవరు ఏమి చెప్పినా కూడా దాన్ని అంగీకరిస్తూ ఉంటాడు. ఎవరిని బాధ పెట్టే ఉద్దేశం కూడా ఉండదు. ఈ విధంగా కేతువు ఏమీ లేనితనానికి పూర్తిగా వైరాగ్యంలో ఉన్నటువంటి అవధూతలకి, అటువంటి లక్షణాలు కలిగి ఉన్న వాళ్ళకి కేతువు కారణం అవుతుంటాడు. కేతువు లగ్నమందు ఉన్న జాతకుడు ఇతరులకి ఉపయోగపడాలనే ఆలోచన చేస్తుంటాడు. తన దగ్గర ఉన్నటువంటి సర్వస్వం ఇతరులకు ఇవ్వాలని ఆలోచిస్తూ ఉంటాడు. లేని వారిని ఎంకరేజ్ చేస్తుంటాడు. చదువు రాని వారికి చదువు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా ప్రతిఫలం ఆశించకుండా కేతువు లగ్నంలో ఉన్న వారికి ఉపయోగపడుతుంటాడు. ఏదైనా కేతుగ్రహం యొక్క ప్రభావం ఉన్న జాతకులు వారితో ఎవరు స్నేహం చేసినా వారికి చక్కని మార్గం చూపించి జాతకుణ్ణి మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తాడు కేతుగ్రహం. పూర్వజన్మలో ఉన్నటువంటి రుణాల్ని తీర్చుకునే విధంగా ఈ జన్మలో వాటిని పొందే విధంగా జాతకుడు చేస్తుంటాడు. ఒకరు మీ దగ్గర నుంచి రుణం తీసుకొని ఎగ్గొట్టినా, అలాగే మీ యొక్క రక్త సంబంధికులు కొంతకాలం పాటు మీ దగ్గర ఉండి తర్వాత వాళ్ళు వేరే లోకానికి వెళ్ళినా, అలాగే మీ తండ్రి గారు, మీ సంతానము, మీ భార్య, అన్నదమ్ములు ఇవన్నీ కూడా ఈ రుణానుబంధాల్ని కేతువు తీర్చే విధంగా చేస్తూ ఉంటాడు. జాతకుడికి ఎటువంటి బంధం లేకుండా పూర్తిగా ఒక సన్యాసిగా ఒంటరివాడిగా చేసి తన యొక్క శరీరం నుండి ఆత్మను వేరు, అంటే ఆత్మ వేరు శరీరం వేరు అని తెలుసుకునే విధంగా కేతువు జాతకుడిని అనేక రకాల పరీక్షలకు గురి చేసి అనేక రకాల టెస్టుల తర్వాత జాతకుని పరిపూర్ణ వ్యక్తిగా మార్చి పూర్తిగా భగవంతుణ్ణి చేరే విధంగా ఈ జన్మలో జాతకుడికి సహాయపడే గ్రహం కేతు గ్రహం. Kanya rasi వారికి కేతువు శత్రుగ్రహం, Kanya rasi కి రాహు మిత్రగ్రహం. అంటే కేతువు ఖచ్చితంగా వ్యతిరేక గ్రహం. సహజంగా మూడవ స్థానానికి కేతు ఆధిపత్యం వహిస్తాడు ఈ Kanya rasi వారికి. అంటే వీళ్ళ జీవితంలో ఏదైనా అభివృద్ధి చెందాలన్నా, అలాగే వీళ్ళ యొక్క లైఫ్ యాంబిషన్స్ తీరాలన్నా కూడా మూడో స్థానం బలంగా ఉండాలి. మూడో స్థానం బలహీనమైనప్పుడు జాతకుడు ఏది కూడా సాధించలేకపోతుంటాడు. అయితే కేతువు మూడో స్థానానికి ఆధిపత్యం వహించడం వల్ల, అదే కేతువు వారి జన్మజాతకంలో బుధుడితో ఏ విధంగా అయినా సంబంధం ఉన్నప్పుడు, అంటే బుధుడు కేతువు కలిసి ఉన్న, ఈ కేతువు మిథున రాశిలో కానీ Kanya rasi లో కానీ ఉన్న జాతకుడు అనేక రకాలైనటువంటి ఆటంకాలు ఎదుర్కోవడం జరుగుతుంది. బుధుడు విద్యాకారకుడు, ఒక విధంగా జ్ఞానకారకుడు. అయితే కేతువు కూడా జ్ఞానకారకుడే, ఒక విధంగా మోక్షకారకుడు. గొప్ప పండితుడు అవ్వాలన్నా ఏదో ఒక శాస్త్రంలో సంపూర్ణంగా దాంట్లో ప్రావీణ్యం అంటే డాక్టరేట్ లాంటిది, పిహెచ్డి లాంటిది రావాలంటే ఈ Kanya rasi వారికి కేతువు యొక్క కనెక్షన్ ఉండాలి. అయితే వీళ్ళు కేతు సంబంధం వల్ల ముందుగా ఏ సబ్జెక్ట్ నేర్చుకోవాలి అంటే ఏ గ్రూప్లో చేరాలన్నది సరిగ్గా నిర్ణయించుకోలేకపోతుంటారు. సాధారణంగా ఈ కాంబినేషన్ ఉన్నవాళ్ళు ముందేదో బైపీసీఓ ఎంపీసీఓ చదివి దాని తర్వాత కామర్స్ వైపు చదువుతూ ఉంటారు. లేదా ఏదో బీటెక్ చదివి అంటే మ్యాథమెటిక్స్ అయి చదివి లా వైపు వెళ్తుంటారు, కామర్స్ వైపు వెళ్తూ ఉంటారు. ఈ విధంగా ప్రారంభంలో ఒక చదువు చదివి వేరే దాంట్లో డైవర్ట్ అయి దాంట్లో కొంతకాలం పాటు చాలా ప్రావీణ్యం సంపాదించి మళ్ళీ వేరే దాంట్లో మారిపోతుంటారు. ఒకే దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా కంటిన్యూటీ అవ్వరు. ఈ విధంగా అనేక శాస్త్రాల మీద అవగాహన లభిస్తూ ఉంటుంది.
అలాగే కొంతమంది ఏదో మ్యూజిక్ నేర్చుకుందాం ఉంటారు, సడన్గా డ్యాన్స్లోకి మారుతారు, తర్వాత డైరెక్షన్ ఫీల్డ్లోకి వెళ్తూ ఉంటారు, అక్కడ నుంచి మిమిక్రీలోకి వస్తుంటారు. అలాగే మొత్తం ఈ సినీ పరిశ్రమలో ఉన్నవాళ్ళు లేదంటే ఈ టీవీ రంగంలో ఉన్నవాళ్ళు ఏం చేస్తారంటే ఈ కేతు ప్రభావం వల్ల ఏదో ఒక దానికోసం చేరతారు, ఏదో అసిస్టెంట్ డైరెక్టర్గా చేరతారు. కొంతకాలం చేసిన తర్వాత హీరోగా మారుతారు. దానికి ఉదాహరణ ఏంటంటే మనకి ఈ ప్రస్తుతం ఉన్నటువంటి నానిగారు అవనివ్వండి, రవితేజ గారు అవనివ్వండి, ఈ విధంగా కొందరు ఉంటారు. హీరోలుగా ఎంటర్ అయ్యి డైరెక్టర్గా మారిన వాళ్ళు కొందరు ఉంటారు. ఈ రెండు చేసిన వాళ్ళు కొందరు ఉంటారు, ఎన్టీ రామారావు గారు లాగా. ఈ విధంగా మల్టిపుల్ టాలెంట్ కలిగి ఉంటుంది, దేంట్లో కూడా పూర్తి ప్రావీణ్యం ఇవ్వకుండా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కేతు ప్రభావం అంటే వాళ్ళు వెళ్ళే మార్గాన్ని డైవర్ట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే వీళ్ళు ముక్తి మోక్షం వైపు, ఇతరుల శ్రేయస్సు కొరకు, సొంత లాభం లేకుండా ఇతరుల కొరకు వాళ్ళ యొక్క గమ్యం ఉంటుందో అప్పుడు వీళ్ళకి కేతువు సహకరించి అన్ని రకాల బంధాలు ఏదో విధంగా దూరం చేసి వాళ్ళని గమ్యం వైపు చేరుస్తూ ఉంటాడు. అప్పుడు కేతు ఉపయోగపడుతుంటాడు. 100కి 100 పాళ్ళు వీళ్ళ విద్యార్థి దశలో అంటే వీళ్ళ జీవితం ప్రారంభించే ప్రారంభంలో 26 అంటే వివాహానికి ముందు ఖచ్చితంగా ఏదో ఒక లవ్ ట్రాక్లో ఇరుక్కుంటారు. ఇరుక్కొని దాంట్లో కొంతకాలం ప్రయాణం చేస్తుంటారు. ఖచ్చితంగా అది బ్రేక్ అవుతుంటుంది. అంటే డైవర్ట్ చేస్తుంటాడు. ఒక దాంట్లో వెళ్తుంటే దాన్ని డైవర్ట్ చేసి పక్క దాంట్లో ప్రయాణం చేసేలా చేస్తుంటాడు. అది ఈ Kanya rasi వారికి కేతువిచ్చే ప్రభావం. ఎప్పుడూ ఒక మార్గంలో వెళ్ళలేరు. జీవితంలో అనేక రకాల ఎత్తుపల్లాలు, అనేక రకాల సబ్జెక్టులు, అనేక రకాల దాంట్లో పూర్తిగా ప్రావీణ్యం సంపాదించకుండా అలా వెళ్తూ ఉంటారు. ఎవడో లక్షకు ఒక మందో, వేలల్లో ఒకడో ఫస్ట్ నుంచి ఒకే గమ్యం చేర్చుకొని అయితే ఖచ్చితంగా దాన్ని చివరికి ఒకే గమ్యంలో ఉన్నవాళ్ళు హయ్యెస్ట్ రేంజ్ చేరుకుంటారు. చివరికి వైరాగ్యంగా, మోక్ష కారణంగా, నిస్వార్థంగా సేవ చేసి చాలా నిడారంభరంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మనకి అబ్దుల్ కలాం గారిలాగా ఆయన కూడా అలాగే చాలా ఎత్తుకు ఎదిగినప్పుడు కూడా చాలా సింపుల్గా ఉంటూ ఎప్పుడూ ప్రజాశ్రేయస్సు కొరకు వెళ్తుండేవారు. సో ఏదన్నా Kanya rasi వారు మరి ఒకే మార్గం ఎన్నుకొని ఫస్ట్ నుంచి కూడా అందులోనే ప్రయాణించినప్పుడు, ఉదాహరణకి డాక్టర్ అంటే డాక్టరు, ఇంజనీర్ అంటే ఇంజనీరు, లేదంటే సంగీతం అంటే సంగీతం, అదే పట్టుకుంటే మాత్రం ఎవరు ఎదగలేనంటే ఎత్తుకు ఎదుగుతారు, ఎవరు పొందలేనటువంటి కీర్తి పొందుతుంటారు. చాలా సందర్భాల్లో వీళ్ళకి చాలా గొప్ప గొప్ప బిరుదులు మరణాంతరం వస్తూ ఉంటాయి. ఒక పివి నరసింహరావు గారు కూడా ఈ కేతు ప్రభావం వల్ల అనేక రకాల సబ్జెక్టులు, అనేక రకాల యుక్తులు, అనేక రకాలుగా ఉంటూ చివరికి ఆయన అత్యున్నతటువంటి ప్రధానమంత్రి దాకా వెళ్ళడం జరిగింది. ఆయనకి తర్వాత తర్వాత మంచి గుర్తింపు, బిరుదులు కూడా రావడం జరిగింది. ఈ కలియుగంలో పరిహారాలు అంటూ ఉంటే రెండే గ్రహాలకి పరిహారం చేసుకుంటే సరిపోతుంటుంది. ఒకటి రాహుకి, రెండు కేతువుకి. మరి రాహుకి పరిహారం అంటే అమ్మవారి ఆరాధన, మరి కేతువు పరిహారం అంటే విఘ్నేశ్వరుడు. అందుకనే మరి ఈ కేతు అనుగ్రహం కావాలంటే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఏ పని ప్రారంభించినా ఈ కేతుగ్రహ ప్రభావం గల రాసుల వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అలాగే ముఖ్యంగా కేతు దశ జరుగుతున్న కేతు నక్షత్రాలైనటువంటి అశ్విని, మఖ, మూల నక్షత్రాలు, అలాగే ఈ కేతువు Kanya rasi లో ఉన్న, మిథున రాశిలో ఉన్న, లేదు మనం వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు సప్తమ స్థానంలో కేతు ఉన్న, ఈ విధంగా కేతు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని ఇబ్బంది పడతాడు. అసలు దేనికి సంబంధం లేకుండా జన్మజాతకంలో ఈ కేతువుకి బుధుడికి ఉన్న సంబంధం వల్ల కూడా జాతకుడికి అనేక ఆటంకాలు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మరి దీనికి ఏకైక మార్గం కేతుగ్రహ ఆరాధన. అంటే కేతువుకి మనం ప్రసన్నం చేసుకోవాలంటే ఒకటి విఘ్నేశ్వరుణ్ణి ప్రతి మంగళవారం పూజించుకోవడం వల్ల, ఉలవలు నానబెట్టి ఉడకబెట్టి గుర్రాలకు ఆహారంగా ఇవ్వడం వల్ల, గణపతిని గరికతో అర్చన చేసుకోవడం, ముఖ్యంగా విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్లతో అభిషేకం, ఉండ్రాళ్లతో హోమం చేయడం, సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండి ఆ రోజు విఘ్నేశ్వరుని విధి విధానంగా పూజించడం, ముఖ్యంగా వృద్ధుల్ని, అనాథల్ని, మతి స్థిమితం లేని వాళ్ళని ఆదరించి వాళ్ళకి ఏదో విధమైనటువంటి రక్షణ కల్పించడం కానీ, వాళ్ళకి ఏదైనా వాళ్ళకి కోరుకున్నటువంటి బహుమతి లాంటిది, వాళ్ళకి ఏదైనా వస్త్రాలు, దుప్పట్లో, జేళ్ళు, చెప్పులు ఏదో ఒకటి బహుకరించడం వల్ల, అంటే ఎవరైతే మతి స్థిమితం తప్పి అలాగ అనాథలుగా తిరుగుతుంటారో, వాళ్ళని ఎవరైతే పట్టించుకోరో అటువంటి వ్యక్తి మీకు కనబడితే అది ఒక విధంగా మీ అదృష్టంగా భావించవలసి ఉంటుంది. వాళ్ళకి మీరు ఏదో విధంగా వాళ్ళకి సంతోషపట్టే విధంగా ఏదో ఒక బహుమతి ఇవ్వడం వల్ల మీకు కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. సో ఈ విధంగా అంటే అన్నీ వదులుకొని కొంతమంది ఉంటారు, అటువంటి వాళ్ళకి సేవ చేయొచ్చు. అలాగే మరి కొంతమంది కనబడుతూ ఉంటారు మీకు, వాళ్ళకు కూడా మీరు ఏదో విధంగా ఏదో ఒక సహకారం చేయడం వల్ల, ముఖ్యంగా సాధువులకి ఎండు ద్రాక్ష పంచిపెట్టడం కానీ వాళ్ళకి ఇవ్వడం కానీ, ఏదైనా విఘ్నేశ్వరుడికి డ్రై ఫ్రూట్స్ ప్రసాదంగా పెట్టి అవి చిన్నపిల్లలకి పంచిపెట్టడం వల్ల కంపల్సరిగా కేతు యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారు. కంపల్సరిగా మీ యొక్క గృహంలో విఘ్నేశ్వరుడి చిత్రపటం ఉండి తీరవలసిందే. అలాగ ఉన్న రోజు మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండే అవకాశం ఉంది. స్వస్తి.